రాగిపిండితో పాపడాలు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. వీటిని ఎలా చేయాలో చూద్దాం రండి. ప్యాన్ పెట్టేసుకొని నేను ఆరు గ్లాసుల వరకు వాటర్ పోసేసుకున్నాను. తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని వాటర్ మరగపెట్టుకోవాలండి. ఏ గ్లాస్తోనైతే వాటర్ తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పిండి వేసేసి రెండు గ్లాసుల వాటర్ వేసేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో పావు కప్పు వరకు నువ్వులు, కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసేసాను. ఇక్కడ మీరు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. పిల్లల కోసమని నేను ఫస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ ఏమి వేయట్లేదు. ఇలా పిండి కూడా వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు మంట చిన్నగా పెట్టేసి ఉడికించుకోవాలండి. కొద్దిగా చల్లరిన తర్వాత ఇలా ప్లెయిన్ క్లాత్ ఇలా వేసేసుకొని ఇలా నేను అప్పడాల్లాగా వేసుకుంటున్నాను. నేను ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టేశానండి, తొందరగానే ఎండిపోతాయి. ఇలా ఎండిన తర్వాత క్లాత్ వెనకాల ఇలా వాటర్ పోసేసి ఇలా లాగితే సరిపోతుంది, పాపడాలు అవే వచ్చేస్తాయి. ఆ తర్వాత ఒక రోజు మొత్తం ఎండలో ఎండ పెట్టుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటాయి.